హలో, అందరికీ నమస్కారం. నా పేరు సోమగోని శ్రీనివాసులు, సన్నాపు రాములు, సింగారం విలేజ్, మునుగోడు మండలం, నల్గొండ డిస్టిక్. ఈ పత్తి విత్తనాలు వేసేటప్పుడు నల్గొండలో మా బామ్మర్ది పంపించాడు పత్తి విత్తనాలు. ఈ సంధ్యా గోల్డ్ అని మన షాంపిల్ పీస్ ఇచ్చారు. షాంపిల్ పీస్ ఇక్కడ వేయడం జరిగింది. ఇది ఇక్కడ వరకు ఈ దిగుబడిలో మామూలుగా ఈ ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితుల్లో అన్నిటికంటే ఇది క్రాప్ ఎక్కువ వచ్చింది. దిగుబడి కూడా అన్నిటికంటే ఎక్కువగానే ఉంది. మామూలుగానైతే నాకు ఎకరం 8 క్వింటాలు 10 క్వింటాలు వచ్చేది. ఈసారి గెస్సింగ్ ప్రకారం అయితే 14-15 క్వింటాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు కూడా వాడండి, ఇది చాలా మంచిగా దిగుబడి అనిపిస్తుంది నాకైతే.
చెట్టు ఎట్లా అనిపిస్తుంది మీకు కాయ సైజ్ అది?
క్రాప్ కూడా మంచిగానే ఉంది, సైజు కూడా బాగానే ఉంది. ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి ఒక పంగకు వచ్చేసి 4-5 కాయలు, ఈ బెట్ట వల్ల ఒక 2-3 కాయలు రాలిపోయినా కానీ 3-4 కాయలు ఉన్నాయి ఒక్కొక్క పంగకి. ఇట్లా
ఆ విధంగా 10-15.
ఇట్లా ఒక 10 పంగలకు యావరేజ్ లెక్క వేసినా కానీ 30, ఒకదానికి 35, ఒకదానికి 20, 25 ఉండడం వల్ల యావరేజ్ లెక్క మాత్రం 25 కాయలు తగ్గకుండా ఉంది.
మీరు అచ్చు ఎంత పెట్టారు?
అచ్చు 36 ఇంచులు.
36. తాలూకు మొక్కి మొక్కి
మొక్కకి మొక్కకు 1 ఫీట్కి అడుక్కోటే వేసాం, దగ్గర వేయడం జరిగింది.
దగ్గరికి మీరు దగ్గర వేసుకుంటే ఇది అనుకూలంగానే ఉందా వెరైటీ?
అనుకూలంగానే ఉంది. మన కలుపు కూడా పుట్టకుండా ఉంది అవకాశం.
మీకు ఇది దగ్గర వేయటం వల్ల చెట్టు నిటారుగా వస్తుంది కదా?
నిటారుగా వస్తుంది, అడ్డకొమ్మలు తక్కువ వస్తుంది.
అడ్డకొమ్మలు తక్కువ వస్తున్నాయి.